అయితే మన ఫామ్ వచ్చేసి Shamshabadకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉండడం వల్ల చాలామంది అంటే లాస్ట్ ఇయర్ మ్యాంగో ఫెస్టివల్ పెట్టడం జరిగింది. దాని ద్వారా కూడా చాలామంది కస్టమర్స్ ఫామ్కి వచ్చి వాళ్ళే ఓన్గా ప్లక్ చేసుకోవడము, చెట్ల కింద పడ్డ పండ్లు తినడము, అలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో ఆ విధంగా మళ్ళీ మనం సిటీలోకి అందరూ కూడా రాలేరు ఇంత దూరం. దానికోసం మనం ఏం చేసామంటే సిటీలో కొన్ని పాయింట్స్ దగ్గర స్టాల్స్ పెట్టడం జరిగింది. చందానగర్లో వచ్చేసి మనకు అపర్ణ లేక్ బ్రిడ్జ్లో, తర్వాత మనకు నల్లగండ్లలో అపర్ణ సరోవరు, తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ కొండాపూర్ దగ్గర Botanical garden. So ఇలా ఈ ప్రాంతాల్లో మనం స్టాల్స్ పెట్టడం జరిగింది. Mango stalls last year season అంతా వీక్లీ వన్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టాల్ పెట్టడం జరిగింది అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ ఇయర్ ఏంటి అంటే ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు వేరే వేరే ఏరియాస్ నుంచి, కొందరు ఉప్పల్ నుంచి, కొందరు ఎల్బీ నగరు, సో వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఎల్బీ నగర్లో కూడా ఒక స్టాల్ అంటే weekly once or twice start చే పెడతామండి. అదేవిధంగా మనం Shamshabadలో కూడా ఒక అంటే ఒక ఏరియాలో ఉంచబోతా ఉన్నాం. Shamshabadలో మీకు ప్రతిరోజు అవైలబుల్లో ఉంటాయి. వీలైన వాళ్ళు Shamshabad ఆ ఏరియాకు ఆ లొకేషన్ అది షేర్ చేయడం జరుగుతుంది. అక్కడికి వచ్చి తీసుకోగలరండి. ఎందుకంటే ఉన్నది మనం లాజిస్టిక్స్ చాలా ఇబ్బంది అవుతుంది. సో అందరికీ మేము రీచ్ చేయాలంటే చేయలేము. కొన్ని బాడీస్తో టైఅప్ అయ్యి చేయాలనుకుంటున్నాం ఈసారి. మళ్ళీ దాంతోపాటు ఆర్టీసీ కార్గోలో కూడా మనం తెలంగాణ అదేవిధంగా ఏపీకి ఆర్టీసీ కార్గోలో కూడా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది ఆర్టీసీ కార్గో ద్వారా. సో ఈ ఇన్ని ఛానల్స్ ద్వారా మనకి మ్యాంగోస్ అన్నది కస్టమర్స్కి చాలా జాగ్రత్తగా ప్రెషియస్గా అంటే juicy టెంప్టింగ్ మ్యాంగోస్ని, చాలా ఫ్లేవర్డ్ మ్యాంగోస్ని, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ని ఇవ్వాలని ఆశపడి ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ మంది కస్టమర్స్కి రీచ్ అవ్వాలి, మంచి మ్యాంగోస్ అందరూ తినాలి, ఎక్కువ మంది అంటే రైతులు కంబైండ్ అయ్యి స్టాల్స్ పెడతా ఉన్నాం కాబట్టి సో మీ స్పందన మాకు చాలా బూస్టప్ అవుతుంది. ఇంకా ఎక్కువ మంది రైతులు కూడా ఈ ఈ పద్ధతుల ద్వారా చేయడానికి ముందుకు వస్తారని ఆశిస్తా ఉన్నాను. అయితే మన దగ్గర ఉన్న ఇంకొక అంటే రేర్ వెరైటీలో కొత్తపల్లి కొబ్బరి మామిడి ఒక వెరైటీ అండి. ఇక్కడ చూడొచ్చు ఈ కొత్తపల్లి కొబ్బరి వెరైటీ షేపు ఎలా ఉంటది ఏంటి అని ఈ విధంగా ఉంటది. దీన్ని ఎక్కువగా అంటే చాలామంది తెలిసిన వాళ్ళు ఇంతకుముందు దీంతో ఒక్కసారి పికిల్ పెట్టుకున్నట్లయితే ఆవకాయ పచ్చడి పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని ముందే బుక్ చేసుకోవడం కూడా జరిగిందండి. సో అంత మంచి వెరైటీ ఇది. మళ్ళీ ఈ పండు కూడా దీన్ని పండు అంటే రసాలు juicy, ఇది కూడా సక్కర వెరైటీ అండి, juicy వెరైటీ. చాలా బాగా ఇష్టపడతారు. దీన్ని తెలిసిన వాళ్ళైతే మాత్రమే చాలా బాగా ప్రెషియస్గా తింటారు. ఇది చాలా మంది దగ్గర ఉండదు. అంటే బయటకి రాని వెరైటీ అని చెప్పచ్చు. చాలామంది అంటే ఒక్కసారి తిన్నవాళ్ళు, ఒక్కసారి దీంతో పికిల్ చేసుకొని తిన్నవాళ్ళు ఆ ముక్క చాలా గట్టిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందని ముందే బుక్ చేసుకోవడం జరిగింది ఈ వెరైటీ అయితే మాత్రం. ఇది కొత్తపల్లి కొబ్బరి చూడండి ఒక్కసారి దీని టెక్స్చర్ అదే షేప్ ఎలా ఉందో ఈ విధంగా ఉంది.
సైజ్ ఎంత వస్తుంది మినిమం?
సైజ్ వచ్చేసి ఇది మినిమం వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ వస్తుందండి. Two hundred to two fifty three hundred grams కూడా వస్తుంది. మంచి సైజ్ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది, లేదంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది ఇది ఒక కాయ. అయితే మన దగ్గర ఉన్నటువంటి ఇంకొక రేర్ అంటే ప్రెషియస్ వెరైటీ, కాస్ట్లీ వెరైటీ అండి అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకు ఇమాం పసంద్ లేక హిమాయత్ అంటారు. సో ఈ మధ్య హిమాయత్ చాలా మంది తోటలలో వేసుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందు అయితే అసలు రాయలసీమ అటు సైడ్ ఎక్కువ ఇమాం పసంద్ అనే వాళ్ళం మేము చిన్నప్పటి నుంచి. ఈ మధ్య ఎక్కువ మంది వేయడం వల్ల చాలా మందికి అంటే మనకు మార్కెట్లోకి బాగా రావడం జరిగింది. ఇది చాలా అంటే మంచి ఫ్లేవర్, బాగా మెచ్యూర్ అయితే కాయ మంచి ఫ్లేవర్. మే మంత్లోనే తినాలి ఇది, అంతకన్నా ముందు అంత టేస్ట్ రాదు. బట్ మే సెకండ్ వీక్లో అయితే అద్భుతంగా తయారవుతుంది, మే సెకండ్ వీక్ నుంచి అయితే. అయితే మనకున్న కస్టమర్స్లో కొందరు కస్టమర్స్ అంటే చాలా పెద్దవాళ్ళు, మంచిగా వాళ్ళు మే మే సెకండ్ నుంచే మ్యాంగోస్ తింటాము, మేము మే సెకండ్ వీకే మ్యాంగోస్ స్టార్ట్ చేస్తాము తింటాము అని ఓన్లీ ఇదే వెరైటీ, ఇది ఒక్క వెరైటీ తీసుకోవడం జరిగింది. తిన్న వాళ్ళు అదే పనిగా నాకు ఫోన్ చేసినప్పుడల్లా కూడా సంవత్సరం అంతా మాట్లాడడం జరిగింది, చాలా మంచి మ్యాంగోస్ పంపించావమ్మా అని. అదే నాకు సరిపోయిందండి. అయితే ఇక్కడ చూడొచ్చు మనకు ఈ ఫ్రూట్ సైజ్ అనేది మనకు హాఫ్ కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మనకు వన్ కేజీ వరకు వస్తుంది. అయితే మన తోటలో మనకు చాలా పెద్ద సైజులు వస్తాయి అన్నట్టు, మంచి సైజులు వస్తాయి. చూస్తే ఇక్కడ చూడండి నా పామ్ మొత్తం ఇలా నిండిపోయింది. ఇప్పుడు ఇంకా ఇది ఇంకా మెచ్యూర్ అవుతుంది, ఇంకా సైజ్ వస్తుంది, బాగా పెరుగుతుంది అన్నట్టు. ఇది చూస్తే మీరు ఈ ఫ్రూట్ చూడండి, ఇది దీని షేప్ చూడండి, ఇలా పొడవుగా ఉండి ఇక్కడ పైన బల్జ్ అయి ఉంటుంది. సో బల్జ్ అయి ఉంటుంది, మంచిగా డాట్స్ డాట్స్ మెచ్యూర్ అయితే బాగా బల్జింగ్ అవుతుంది. ఇక్కడ బల్జ్ అయ్యి ఈ తొడమ పైకి వస్తుంది, బల్జ్ అయ్యి అన్నిటికీ లోపల పోతే దీనికి తొడమ పైకి వస్తుంది, ఇక్కడ బల్జ్ అవుతుంది తొడమ దగ్గర సైడ్కి. ఇక్కడ చూసినట్లయితే చిన్న చిన్న డాట్స్ అవి బాగా వైట్గా బాగా కనిపిస్తే కాయ నల్లగా బాగా అయినప్పుడు అప్పుడు అది మెచ్యూర్ అయినట్టు లెక్క. బాగా మెచ్యూర్ అయిన పండు అసలు అది తింటే ఆ ఫ్లేవర్ ఇంకా జీవితంలో మర్చిపోలేమన్నట్టు. దాని స్పెషల్ స్పెషాలిటీ అది నార్త్ ఇండియన్స్ బాగా తింటారండి. మన దగ్గర ముంబై వాళ్ళు వీళ్ళందరూ నార్త్ ఇండియన్స్, కోల్కతా వాళ్ళు బాగా తీసుకుంటారు. హిమాం పసంద్, హిమాయత్ అని అడిగి మరీ వాళ్ళు బుక్ చేసుకుంటారు. సో అంత స్పెషల్ వెరైటీ ఒక్కసారి తింటే మళ్ళీ మర్చిపోరు. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది అన్ని కాస్ట్ అన్ని పండ్లతోటి పోల్చితే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క రకం మన ఫామ్లో సునందనం న్యాచురల్ ఫార్మ్స్లో ఈ యొక్క వెరైటీ పికిల్ వెరైటీ అండి. పికిల్ వెరైటీస్లో మన దగ్గర జలాలు, రాజాపరి, కొత్తపల్లి కొబ్బరి ఉండడం జరిగింది. అయితే రాజాపరితో ఒక్కసారి పచ్చడి ఆవకాయ పికిల్ తిన్న వాళ్ళు జీవితంలో మర్చిపోరు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ పికిల్ ఏదైనా తినాలి అనుకుంటే ఇదే కాయతో తినాలనుకుంటారు. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంత బాగుంటుంది. బట్ ఆ ముక్క ఆవకాయలో ఆ యొక్క పీస్ ఉంటుంది కదా, mamidi ముక్క, అది కొంచెం కూడా చితకకుండా మెత్తబడకుండా అంత గట్టిగా ఉంటుంది అన్నట్టు. సో ఆ వెరైటీ అంత స్పెషల్ వెరైటీ. ఇది పికిల్లోనే చాలా స్పెషల్ వెరైటీ రాజాపరి వెరైటీ. ఇది సైజు చూస్తే మీరు హాఫ్ కేజీకి ఎక్కువ అవుతాయండి ఇవి. దీంట్లో ఇంత పెద్దగా అయినా దీంట్లో టెంక ఇంకా ముదరలేదు, అంటే పిక్క. సో మనకు మే ఫస్ట్ వీక్ తర్వాతనే ఇవి రెడీ అవుతాయి పికిల్కి. యాక్చువల్గా అందరూ కూడా రోని కార్తీలోనే పికిల్ పెట్టడం జరుగుతుంది. చూడొచ్చు, లాస్ట్ ఇయర్కి అయితే ఇవి తయారైపోయిండే, ఈ ఇయర్ కొంచెం లేటుగా అవ్వడం జరిగింది. ఈ షేప్ అన్నది ఇలా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని బల్జ్ అయి ఉంటాయి, బట్ షేప్ అయితే ఇదే షేప్. సో రాజా పరి పికిల్ వెరైటీ, ఆవకాయ వెరైటీ అండి. మన ఫామ్లో ఉన్నటువంటి ఇంకొక స్పెషల్ వెరైటీ అండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి దశేరి. ఈ వెరైటీ పేరు దశేరి. దశేరి కేసరి ఈ వెరైటీ అన్నీ కూడా సక్కర్స్ juicy వెరైటీ. ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తినచ్చు. ఇది ఎంత తీయగా ఉంటుందంటే మెచ్యూర్ అయిన తర్వాత అంత తీయగా. ఈ కాయలు చూస్తే మీకు ఎగ్ షేప్, ఓవెల్ షేప్లో ఉంటాయి. అన్నీ కూడా ఇలా కోన్ షేప్లో, ఓవెల్ షేప్, కోన్ షేప్లో ఉంటాయి. చూడండి, ఇలా పొడవుగా ఉంటాయి, సన్నగా పొడవుగా ఉంటాయి. సో ఇది పక్వానికి వస్తే చాలా బాగా దీని మీద కొంచెం బ్లాక్గా అయిపోయి తెల్ల తెల్ల మచ్చలు వస్తాయి. అప్పుడు ఫుల్ మెచ్యూర్ అయినట్టు. చెట్టు మీదనే చాలా వరకు పండిపోతాయి ఇవి. ఇవి కాస్తే ఈ చెట్టు ఆకులు కూడా చూడొచ్చు. ఈ చెట్టు ఆకు సన్నగా కోలగా ఉంటుంది. ఈ చెట్టు ఆకులన్నీ చూస్తే కూడా ఈ ఆకులు, చెట్టు ఆకులు చూస్తే గుర్తుపట్టచ్చు ఈ చెట్టు వచ్చేసి మనకు దశేరి అని. సో దశేరి వచ్చేసి కాత ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తుందండి. ఎక్కడ చూసినా కానీ ఈ చెట్టు ఈ విధంగా చూడండి మీరు, గుత్తులు గుత్తులుగానే ఉంటాయి. ఈ వెరైటీ వచ్చేసి పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినే వెరైటీ. నార్త్ ఇండియన్స్ పర్టికులర్గా సెలెక్ట్ చేసుకునే వెరైటీ దశేరి వెరైటీ. చాలామందికి తెలీదు, బట్ తిని చూడండి ఒకసారి, చాలా juicy గా టేస్టీగా ఉంటుంది. తింటా ఉంటే ఆ యొక్క ఫ్లేవర్ అన్నది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఎన్నైనా తినేయచ్చు దీంట్లో, ఒక కంటిన్యూగా ఐదారు తినేస్తాం మనమైతే. సో అంత మంచి వెరైటీ ఇది వచ్చేసి మన దశేరి. సునందనం ఫార్మ్స్లో ఉన్నటువంటి ఇంకొక pickle variety, pickle mango variety Jalal, జలాలు అంటారు ఈ వెరైటీ. ఇది చూడండి, ఇది ఇంకా మెచ్యూర్ కాలేదు, ఇది చాలా చిన్న ఆహ్, దీని ఇంకా మెచ్యూర్ అయితే ఇది టూ కేజీస్ వరకు అయితదండి. వన్ కేజీ ప్లస్ అంటే వన్ ఒక కిలో కన్నా ఎక్కువ వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితాయి. Fully matured fruit. ఇది ఇంకా మనకు ఒక వన్ మంత్ పడతది ఫుల్‌గా మెచ్యూర్ కావడానికి. ఎందుకంటే పూతలన్నది దీని లాస్ట్ వస్తాయి. లేట్‌గా వస్తాయి. సో, లేట్ వెరైటీ ఇది. చాలా లేట్ వెరైటీ. ఇది జలాలు అంటారు. ఇది మెయిన్‌గా మనం పికిల్‌కి వాడతాము. దీనికి ఎక్కువ మాగాయి, సో, వాటికి అంటే గ్రేవీ వెరైటీ ఎక్కువ గుజ్జు ఆహ్, వచ్చేటువంటి పికిల్‌కి వాడతాం. ఎందుకంటే దీనిది చాలా పుల్లగా ఆహ్, ఫ్లేవర్డ్‌గా మ్యాంగో ఫ్లేవర్‌గా ఉంటది. దీన్ని ఎక్కువ ఒరుగులు గూడా ఆహ్, చేసుకుంటా ఉంటారు. సో, చాలా అంటే ఆహ్, ఏమంటారు ఆమ్చూర్ పౌడర్‌కి గూడా ఇది చాలా బాగా మంచి ఫ్లేవర్ వస్తదన్నట్టు. అంత మంచి వెరైటీ ఈ యొక్క జలాలు.